So part two వీడియోకి అందరికీ స్వాగతం. ఈ వీడియోలో అయితే మనం పొటెన్షియల్ డిఫరెన్స్ అంటే ఏంటి, దాన్ని ఏ విధంగా మనం మెజర్ చేస్తాము అండ్ ప్రాబ్లమ్స్ ఏ విధంగా రావడానికి అవకాశం అయితే ఉంటుందనే దాని గురించి డిస్కస్ చేద్దాం. ముందుగా మనకి పొటెన్షియల్ డిఫరెన్స్ అనేది అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ అయితే మీకు ఇస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ మీరు ఇమేజ్లో చూసినట్లయితే ఒక హారిజాంటల్గా టూ వెర్టికల్గా ఉండేటటువంటి ఒక వాటర్ ట్యాంక్ని అయితే మీకు తీసుకోవడం జరిగింది. ఈ వాటర్ ట్యాంక్లో మీరు చూసినట్లయితే ఏ సైడ్ మీకు హయ్యర్ లెవెల్ వరకు అంటే కాస్త ఎక్కువ వరకు వాటర్ ఉంది, బి సైడ్ మీరు చూసుకుంటే కాస్త లోయర్ లెవెల్ వరకు వాటర్ ఉందన్నమాట. సో ఇప్పుడు మనకి రెండింటికి మధ్యలో కూడా ఒక వాల్వ్ అయితే బిగించడం జరిగింది. ఇప్పుడు మనం సడన్గా వాల్వ్ను ఓపెన్ చేసాం అనుకోండి, ఏమవుతుంది చెప్పండి? ఏలో మనకి హయ్యర్ లెవెల్లో వాటర్ ఉంది కాబట్టి హయ్యర్ లెవెల్ నుండి బిలో ఉండేటటువంటి లోవర్ లెవెల్ వైపు వాటర్ అనేది మూవ్ అవుతుంది, ఫ్లో అవుతుంది. సో ఎప్పటి వరకు అవుతుంది? రెండు కూడా ఈక్వల్ స్టేజ్ వచ్చేంత వరకు కూడా వాటర్ అనేది మూవ్ అవుతూనే ఉంటుంది, ఫ్లో అవుతూనే ఉంటుంది అనమాట. సో ఈ ఏలో ఉండేటటువంటి వాటర్ బీలోకి వెళ్ళడానికి ఎవరు సహకరించారు ఇక్కడ? That means atmosphere pressure అనేది కొంతవరకు హెల్ప్ చేస్తుంది. సో ఆ ప్రెజర్ వల్ల ఏమవుతుందంటే మనకి రెండో వైపు మనకి మూవ్ అవ్వడం అయితే జరుగుతుంది అనమాట, ఫ్లో అవడం జరుగుతుంది. ఇదే విధంగా సో మనకి ఈ టబుల్లో మనం ఏం తీసేసాం, ఈ వాటర్ని తీసేసి ఇప్పుడు ఏం చేద్దాం, ఎలక్ట్రాన్స్ that means charge అనేది పెడదామండి. ఈ ఛార్జ్, సో ఛార్జ్ పైన అనేది ఒక చాలా చాలా తక్కువ పరిమాణంలో ఉంటుంది కాబట్టి అంటే చూడడానికి చాలా చిన్న క్వాంటిటీ అంటే ఫిజికల్గా. సో ఈ హయ్యర్ లెవెల్లో ఉండేటటువంటి ఛార్జ్ అనేది లోవర్ లేయర్ వైపు ఏమవుతుంది, ఫ్లో అవుతుంది. ఇలా ఫ్లో అవుతున్నప్పుడు ఓకేనా, ఇలా ఫ్లో అవుతునేటప్పుడు ఈ ఛార్జ్ మూవ్ చేయడానికి అక్కడ ఖచ్చితంగా ఏం జరుగుతుంది, కొంత వర్క్ అయితే జరుగుతుంది. ఓకే, సో మన ఫిజికల్ ఫిజిక్స్లో మనకేమవుతుంది, ఒక డెఫినేషన్ ఉంటుందన్నమాట. ఫోర్స్ అప్లై చేసి ఒక ఆబ్జెక్ట్ని డిస్ప్లేస్మెంట్ చేస్తే అక్కడ వర్క్ జరిగిందని చెప్తాం, మనకు నైన్త్ క్లాస్లో ఉంటుంది. సో అలా ఈ వర్క్ చేయడానికి అంటే ఈ వర్క్ అనేది ఏంటి, ఇక్కడ ఈ ఛార్జ్ని ఏ అనే పాయింట్ నుండి బి అనే పాయింట్ మూవ్ చేయడానికి కొంత వర్క్ అయితే జరిగింది. ఈ వర్క్ చేయడానికి ఉపయోగించినటువంటి టోటల్ ఎలక్ట్రిక్ ఛార్జ్ ఎంత అంటే క్యూ అనుకుందాం. క్యూ ఛార్జ్ అనేది ఈ వర్క్ అయితే చేసింది అనుకుందాం. మరి అలాంటప్పుడు ఒక యూనిట్ ఒక యూనిట్ మూవ్ చేయడానికి ఎంత మనకి ఇక్కడ వర్క్ జరిగి ఉంటుంది, ఎంత ఛార్జ్ అనేది వినియోగించబడి ఉంటుంది అని చెప్పాలంటే ఏం చేస్తామంటే డబ్ల్యూ బై క్యూగా రాస్తాము. ఈ ఏదైతే మనకి డబ్ల్యూ బై క్యూనిగా మనం తీసుకున్నామో దీన్నే మనం ఏమని పిలుస్తాం, పొటెన్షియల్ డిఫరెన్స్ అంటాం అనమాట. పొటెన్షియల్ డిఫరెన్స్ అంటే ఏంటి మళ్ళీ చెప్తున్నాం. సో ఇక్కడ ఎప్పుడైనా సరే రెండు పాయింట్స్ మధ్య ఛార్జ్లో డిఫరెన్స్ వచ్చేటప్పుడు ఛార్జ్ అనేది హయ్యర్ పాయింట్ నుండి లోయర్ పాయింట్కి మూవ్ చేయడం జరుగుతుంది. ఇలా మూవ్ చేసేటప్పుడు ఫ్లో అయ్యేటప్పుడు కొంత వర్క్ అయితే జరుగుతుంది. ఈ వర్క్ని జరుగు చే జరగడానికి ఎంత ఛార్జ్ అయితే వినియోగించబడిందో ఆ ఛార్జ్ని ఆ వర్క్ని మధ్య రేషియోనే మనం పొటెన్షియల్ డిఫరెన్స్గా చెప్తాం అనమాట. సో పీడీకి ఫార్ములా ఏంటి, పొటెన్షియల్ డిఫరెన్స్కి మనకి వర్క్ ఏంటంటే, అంటే ఫార్ములా ఏంటంటే డబ్ల్యూ బై క్యూగా రాస్తాం. ఓకే, అండ్ సో దీనికి యూనిట్స్ చూసుకున్నట్లయితే వర్క్కి వచ్చేసి మీకు జౌల్స్ అని చెప్తాము, అండ్ ఛార్జ్కి వచ్చేసి మనకి కులూమ్స్ అని చెప్తాం అనమాట. ఓకేనా? సో దీన్ని బట్టి మనం ఎలా రాస్తాం, జే బై సి అని రాస్తాం. ఈ జౌల్ బై కులుంబ్నే మనం ఇంకో కొత్త పేరుతో డిఫైన్ చేస్తాము, that is volt అనమాట. సో వోల్ట్స్, సో దీన్నే మనం వోల్ట్స్ అని పిలుస్తాం. సో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఇంకో క్వశ్చన్ అడుగుతాడు అనమాట, one volt is equal to dash అని అడుగుతాడు. సో వన్ వోల్ట్ అంటే ఏంటి, ఒక చూడండి, ఒక జౌల్ పని జరగడానికి to complete one joule work if one coulomb charge is used then the potential difference is one volt. To complete one joule work if one coulomb charge is consumed or used then the work is one, then the potential difference is one volt అని చెప్తాను అనమాట, గుర్తుపెట్టుకోండి. So one volt is equal to one joule by one coulomb అని రాస్తాను అనమాట. సో దీనిపైన కూడా మన టెక్స్ట్ బుక్లో కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఇచ్చారనమాట. సో దీన్ని ఇంకా మనం చెప్పాలనుకుంటే one volt is equal to one volt is equal to one joule and coulomb inverse అని కూడా రాయొచ్చు. ఎందుకంటే డినామినేటర్లో ఉంది, పైకి తీసుకెళ్తాం కాబట్టి. మన టెక్స్ట్ బుక్లో ఏమి ఇచ్చాడంటే చూడండి ఒకసారి, how much work, text బుక్లో ఉన్న క్వశ్చన్ అయితే మనకి ఒకసారి డిస్కస్ చేద్దాం. సో దీనిపైన ఎగ్జాంపుల్ మీకు లెవెన్ పాయింట్ టూలో మనకి టెక్స్ట్ బుక్లో ఉంటుంది. సో క్వశ్చన్ ఏంటి ఇచ్చాడో ఒకసారి చూద్దాం. సో ఈ క్వశ్చన్లో మీకు ఏమి ఇచ్చాడు, how much work is done in moving a charge of two coulomb across two points having a potential difference twelve volts. So ఇప్పుడు మనం ఏం చేసాం, పొటెన్షియల్ డిఫరెన్స్ని క్యాలిక్యులేట్ చేసాం. పీడీ is equal to ఓకేనా డబ్ల్యూ బై క్యూ అని ఇప్పుడు మనం చూసుకున్నాం. క్వశ్చన్లో ఏమి ఇచ్చాడు మనకి, సో పొటెన్షియల్ డిఫరెన్స్ ఇచ్చేసాడు, P D is equal twelve volts అని ఇచ్చారు. అండ్ వర్క్ని మనమైతే ఇక్కడ మనం ఫైండ్ అవుట్ చేయాలి. అండ్ క్యూ కూడా ఇవ్వడం జరిగింది, టూ కులుమ్స్ అని ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఏం చేస్తాం, జస్ట్ వాల్యూని సబ్స్టిట్యూట్ చేసేయండి. So P D is equal to W by Q, whereas cross multiply చేసినట్లయితే P D into Q is equal to W అవుతుంది. సో ఫైనల్గా పీడీ వచ్చి ట్వెల్వ్ వోల్ట్స్ అండ్ ఛార్జ్ వచ్చేసి two coulombs is equal to work. ఫైనల్గా క్యాలిక్యులేట్ చేస్తే twenty four joules is equal to ఇక్కడ వర్క్గా మనమైతే చెప్తాం అనమాట. సో టోటల్గా ఇక్కడ ఉండేటటువంటి వర్క్ ఎంత అంటే ట్వంటీ ఫోర్ జౌల్స్ అనమాట. ఈ విధంగా మనకి పొటెన్షియల్ డిఫరెన్స్ మీద క్వశ్చన్స్ అడగచ్చు. అయితే ఇక్కడ ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, అన్ని వేళలా ఇలా డైరెక్ట్గా క్వశ్చన్లు ఇస్తాడంటే ఇవ్వడు, వీటి మీద అప్లికేటివ్గా అడుగుతాడనమాట. ఏంటి మనకు ఉండేటటువంటి యూనిట్స్ ఏంటి? ఫస్ట్ వన్ మైక్రో. చూడండి, మైక్రో వోల్ట్ అయినా కావచ్చు ఆర్ మైక్రో యాంపియర్ అయినా కావచ్చు. అండ్ నెక్స్ట్ వన్ రెండోది milli. So milli volt or milli ampere. Third one Volt or ampere. Next one వచ్చేది మనకు వచ్చేది kilo, kilo volt or kilo ampere. Next one వచ్చేది కిలో కన్నా పెద్ద యూనిట్స్ వచ్చి mega, mega volt or mega ampere. So వీటిని ఇచ్చేటప్పుడు ప్రాబ్లమ్స్ ఎలా ఆన్సర్ చేయాలి? సో ఏదైనా సరే మీరు సిజిఎస్ సిస్టంలో వర్క్ చేసేటప్పుడు సో యూనిట్స్ అనేవి మీకు వోల్ట్స్లోను మరియు యాంపియర్స్లోనే ఉండాలి. సో కాబట్టి ఇచ్చిన వాటిని మనం ఏం చేయాలి, వోల్ట్స్ అమ్మీటర్లోను మీరు కన్వర్ట్ చేయాలి. ఎలా? ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం, మిల్లీ వోల్ట్స్లో కానీ మిల్లీ యాంపియర్స్లో కానీ ఇచ్చాడు అనుకోండి. సో ఏం చేస్తారు, మిల్లీలో ఇస్తే బై థౌజండ్ అనేది మీరు చేయండి. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్వశ్చన్లో ఏమి ఇచ్చాడంటే ఒక సర్క్యూట్లో two hundred milli amperes current ఉంది. సో దీన్ని మీరు ఏం చేయాలి, యాంపియర్స్లో మార్చాలంటే బై థౌజండ్ వేసుకోవాలి. అప్పుడు మీరు కట్ చేస్తే జీరో పాయింట్ టూ వచ్చింది. ఏమొచ్చింది మనకి ఇక్కడ, జీరో పాయింట్ టూ వచ్చింది. సో ఇక్కడ ఉన్న కరెంట్ ఎంత, జీరో పాయింట్ టూ యాంపియర్స్ అనమాట. సో మిల్లీలో ఇచ్చాడనుకోండి బై థౌజండ్ చేసి మీరు ఏం చేస్తారు, యాంపియర్స్లో కన్వర్ట్ చేస్తారు. ఒకవేళ మైక్రోలో ఇచ్చారనుకోండి వన్ బై టెన్ ల్యాక్స్ వేసుకుంటారు. వన్ బై టెన్ ల్యాక్స్ వేసుకున్న తర్వాతనే మనకేమొస్తుంది అక్కడ, ఒరిజినల్గా వోల్ట్స్ అయితే వోల్ట్స్ లేదా యాంపియర్లోకి కన్వర్షన్ అవుతుంది. అండ్ ఒకవేళ కిలో వోల్ట్స్లు ఇచ్చేసారు అనుకోండి, కిలోలు ఇస్తే ఏం చేస్తారు, ఇంటూ థౌజండ్ చేస్తారు. ఒకవేళ మెగా వోల్ట్స్ కానీ మెగా యాంపియర్స్ ఇస్తే ఇంటూ టెన్ ల్యాక్స్ అయితే మీరు చేయాల్సి ఉంటుందన్నమాట. ఇలా చేసి క్యాలిక్యులేషన్ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఒక ఎగ్జాంపుల్ చూసేద్దాం. ఒక క్వశ్చన్లో ఏంటంటే in a circuit I is equal to ఓకేనా three hundred milli amperes and time is equal to two minutes, then find the charge in the circuit అని అడిగాడు అనుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రశ్న ఏంటి ఇచ్చాడు. సో మనకు కావాల్సింది ఐ ఇవ్వడం జరిగింది, టీ ఇచ్చాడు, సి కట్టమన్నాడు. సో మనకున్న formula I is equal to C by that means Q by T అనమాట. సో మనకి క్యూ ఫైండ్ అవుట్ చేయాలి. So that is equal to Q is equal to I T, Q is equal to I T అని మనం చేస్తాం. సో I is equal to ఎంత, three hundred milli amperes into time వచ్చేసి టూ మినిట్స్. ఈ రెండు కూడా మీకు మీకు ఎస్ఐ సిస్టంలో లేవు కాబట్టి you have to write in the S I system. So రాయాలనుకుంటే మిల్లీ యాంపియర్స్ని కాస్త యాంపియర్స్లో మార్చాలంటే బై థౌజండ్ చేస్తారు. అలాగే టూ మినిట్స్ని సెకండ్స్లో మార్చాలి, సో సిక్స్టీ ఇంటూ టూగా రాస్తారు. ఇక్కడ మళ్ళీ దీన్ని మనం సింప్లిఫై చేసామనుకోండి ఏమొస్తుంది, two zero two zero cut and finally we got zero point three into sixty into two one twenty. So multiply చేసినట్లయితే మనకి థర్టీ సిక్స్ రావడం జరుగుతుంది. ఓకే, థర్టీ సిక్స్ వస్తుంది. ఈ థర్టీ సిక్స్ కులుమ్స్ అనేది ఇక్కడ సారీ Yes, thirty six coulombs అనేది ఈ ప్రాబ్లం మనకి ఆన్సర్ అవుతుందన్నమాట. ఈ విధంగా మనకి వీటిపైన ప్రశ్నలు అడగడానికి అవసరం ఉంటుంది, అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే యూనిట్స్ని ఎస్ఐ సిస్టంలో ఇచ్చాడా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ ఈ రేషియోస్లో కానీ ఇచ్చినట్లయితే వాటిని కన్వర్ట్ చేయడం ఎలాగో మీకు చెప్పడం జరిగింది. సో ఇదండి మనకి పొటెన్షియల్ డిఫరెన్స్ అంటే. సో ఈ పొటెన్షియల్ డిఫరెన్స్ మీద మనకి ఖచ్చితంగా ఒక క్వశ్చన్ లేదా ఒక ప్రాబ్లం రావడానికి అవకాశం ఉంటుంది. అండ్ దీనికి సంబంధించిన work sheets and bit banks and study material అనేది మీకు యాడ్ చేయడం జరిగింది. దాన్ని కూడా ఒకసారి చూసి ప్రాక్టీస్ టెస్ట్లో ప్రాక్టీస్ చేయండి.